నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
పూతలపట్టు నియోజకవర్గం బంగారుపాలెం మండలంలో తహసీల్దార్ కార్యాలయంలో 79వ స్వాతంత్ర దినోత్సవం ఘనంగా నిర్వహించారు. డిప్యూటీ తహసీల్దార్, వీఆర్ఓలు, తహసీల్దార్ కార్యాలయ సిబ్బంది, పోలీస్ సిబ్బంది, చైతన్య స్కూల్ పిల్లలు, టీచర్లు తదితరులు పాల్గొన్నారు.
ఇటు వచ్చి వెనకాల బలన్న ఆయన శంకరన్న తీస్తాడు. ఓకే.
Order! Salute! Order! Salute! Order!
बोलो भारत माता के, स्वतंत्र भारत देश के, डॉक्टर BR Ambedkar గారికి, మహాత్మా గాంధీ के, జవహర్లాల్ నెహ్రూ के, డాక్టర్ BR Ambedkar గారికి, సరోజినీ నాయుడు గారికి, అల్లూరి సీతారామరాజు గారికి.
పట్టుకోండి సార్. కొద్దిగా వెనక్కి రా. గోపి, కొద్దిగా వెనక్కి రా.
బంగారుపాలెం తహసీల్దార్ సార్ గారికి, అదేవిధంగా బంగారుపాలెం డిప్యూటీ తహసీల్దార్ మేడం గారికి, రీసర్వే డిప్యూటీ తహసీల్దార్ బాబు సార్ గారికి, అదేవిధంగా పోలీస్ శాఖ సిబ్బందికి, పత్రికా విలేకరులకి, నా తోటి ఉద్యోగులకి, పిల్లలకి, ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రజలకి అందరికీ ముందుగా 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈ స్వాతంత్ర దినోత్సవం జరుపుకోవడానికి ప్రతి ఒక్కరి బాధ్యత. ఎందుకనగా మన దేశాన్ని బ్రిటిష్ వారు 200 సంవత్సరాలు పరిపాలించి మన దేశంలో ఉన్నటువంటి సహజ వనరులను అన్ని కొల్లగొట్టుకొని పోయి, అదేవిధంగా మనల్ని బానిసలుగా చూస్తూ 200 సంవత్సరాలను మనం పరిపాలించడం జరిగింది. ఈ వాళ్ళ చెర నుండి మనం విముక్తి పొంది 1947 ఆగస్టు 15వ తేదీన మన దేశానికి అనేక పోరాటాల వల్ల స్వాతంత్రం సంపాదించుకోవడం జరిగింది. ఈ స్వాతంత్రం పొందడంలో భాగంగా అనేక మంది జాతీయ నాయకులు తమ తమ ప్రాణాలను పణంగా పెట్టి ప్రాణాలు కోల్పోవడం కూడా జరిగింది. ఈ స్వాతంత్ర కాంక్షను ప్రజల్లో రేకెత్తించడానికి కవులు, కళాకారులు అనేక మార్గాల ద్వారా వాళ్ళ తమ ప్రయత్నం చేయడం జరిగింది. అందులో భాగంగానే ప్రజాకవి అయినటువంటి చిలకమర్తి లక్ష్మీ నరసింహం గారు రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్నప్పుడు ఒక పద్య గేయాన్ని పాడడం జరిగింది. భరత ఖండంబు చక్కని పాడియావు హిందువులు లేగ దూడలై ఏడ్చుచుండ తెల్లవారను గడుసరి గొల్లవారు పితుకుచున్నారు మూతులు బిగయగట్టి. చిలకమర్తి లక్ష్మీ నరసింహారావు గారు హిందువులను పాడియావుతో పోల్చడం జరిగింది. అదేవిధంగా బ్రిటిష్ వారిని గడుసరి గొల్లవారితో పోల్చడం జరిగింది. కాబట్టి మన పూర్వీకులైనటువంటి జాతీయ నాయకులు ఎంతో అష్టనష్ట కష్టాలు పడి మన దేశానికి స్వాతంత్రం.
టోపీలు పడితే అందరూ టోపీలు నిండికేస్తారు.
చేతుల్లో తీసుకోమని చెప్పినా.
కొద్దిగా తగ్గండి సార్.
ఈడ ఈడ.
సార్. ఓకే.
హ్యాట్ ఎత్తుకోండి, హ్యాట్ తీసుకో.
నా హ్యాట్ ఇచ్చారా సార్?
ఈ నిలబడుకోండి.